నమస్కారం అండి. మనం పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటాం. అది వెంకటేశ్వర స్వామి వారి ముందున ఏడు శనివారాలు వ్రతం చేసేటప్పుడు కానీ ప్రతి శనివారం కానీ పిండి దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదా. ఆ దీపాలను మనం స్వామివారి ముందు ఎందుకు వెలిగిస్తూ ఉంటాం? మన కోరిక చెప్పుకుంటూ, అలాగే స్వామివారికి ఎంతో ప్రీతని, అలాగే ఈ శనివారం పూట దీపాలు వెలిగిస్తే ఎంతో మంచిదని. అయితే ఆ దీపాలు వెలిగించడం ఎంతో మంచిదని తెలిసి వెలిగిస్తూ ఉంటాం. కానీ ఆ దీపాలు వెలిగించిన తర్వాత, అది కొండెక్కిన తర్వాత వాటిని నిర్మాణం చేసేటప్పుడు వచ్చే పుణ్యం చెప్పలేందట. అది ఎలాంటి పుణ్యం మనకు ప్రాప్తిస్తుందో, అది ఇంట్లోనే ఎంతో సులభంగా నిర్మాణం చేసుకోవచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు మంచి విషయం అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను కూడా. అయితే మనం మొదటగా పిండి దీపాలు వెలిగించుకున్న తర్వాత, కొండెక్కిన తర్వాత నెక్స్ట్ డే మనం మనం నిర్మాణం చేసుకోవడానికి ఈ దీపాలని తీస్తూ ఉంటాం. అయితే దీపాలను చాలామంది ప్రసాదంగా కూడా స్వీకరిస్తూ ఉంటారు. అయితే కొంతమంది స్వీకరించకుండా పక్షులకి పెట్టడం కానీ, అలాగే చెట్టు మొదల్లో వేయడం కానీ, అయితే మన దగ్గరలో గోమాత ఏదైనా వస్తే గోమాతకి తినిపించడం కానీ, లేకుంటే చెరువులో కలపడం కానీ చేస్తూ ఉంటారు. ఈ పదార్థాన్ని ఏ విధంగా చేసినా దీని నుంచి మనకి పుణ్యమే లభిస్తుందట. ఎలాగంటే బియ్యం అంటే లక్ష్మీ స్వరూపం. ఇవన్నింటిని కలిపి ఒక పదార్థంగా తయారు చేస్తూ ఉంటాం. ఈ పదార్థంతో మనం ప్రమిద చేసి ఆ ప్రమిదలో నువ్వుల నూనె కానీ నెయ్యిని కానీ పోసి దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ పదార్థాన్ని మనం మట్టిలో వేస్తే మట్టిలో జీవిస్తున్న పురుగు చీమలన్నిటికి కూడా ఇది ఆహారంగా అందుతుందట. చెరువులో వేస్తే చెరువులో జీవిస్తున్న జలచరాలన్నిటికీ కూడా ఇది ఆహారంగా అందుతుంది. అయితే ఇది మనం పక్షులకు పెట్టినట్లయితే పక్షులకి ఇది ఆహారంగా చేరి వాటి కడుపు నింపుతుంది. అలాగే మనం గోమాతకి తినిపించినట్లయితే ఎంతో మంచిదంటారు. అలాగే గోమాత తినిపించడం వల్ల మనకి సకల దోషాలు నివృత్తి అవుతాయని కూడా అంటూ ఉంటారు. అయితే ఇది ఎలా చేసినా కూడా ఒక జీవికి లేదా మరికొన్ని జీవులకి ఇది ఆహారంగా చేరుతుంది. ఈ బియ్యం పిండిలో కలిపిన ఈ పదార్థాలన్నింటితోటి ఒక జీవి ఎన్నో జీవులకి ఇది ఆహారంగా చేరడం వల్ల దీని నుంచి వచ్చే పుణ్యం ఎంతో విశిష్టంగా ఉంటుందట. అందుకని మనకు తెలియకుండానే మనం కొన్ని జీవులకి అన్నదానం అంటే దానం చేస్తున్నాము అని అర్థమట. అందుకోసమని మనకు తెలియకుండానే ఇంత మంచి పుణ్యకార్యాన్ని నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ పిండి దీపం ఎంతో విశిష్టమైనదని, దాని నుంచి వచ్చే ఫలితం కూడా అంతే విశిష్టంగా ఉంటుందని పెద్దలు చెప్తుంటారు. అయితే పూర్వం రోజుల్లోని ఈ దీపం కొన్ని విశిష్టమైన రోజుల్లోని ఎక్కువగా కార్తీక మాసంలోని దీపదానానికి దీపానికి వెలిగిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు తరచూ కూడా ఇది చేస్తున్నారు. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి వేడి శనివారం వ్రతం చేయడం కానీ, లేదా ప్రతి శనివారం ఈ దీపాలు వెలిగించడం కానీ చేస్తుంటున్నారు. అయితే ఈ దీపం ప్రతిరోజు వెలిగించడం కూడా ఎంతో మంచిదట. ఎందుకంటే ఈ దీపం మనం ప్రతిరోజు వెలిగించడం వల్ల మనం ప్రతిరోజు దానం చేయడం అంటే వీలుండదు. ఈ దీపం వెలిగించి ఆ దీపాన్ని నిర్మాణం చేసేటప్పుడు ఏ విధంగా చూసుకున్నా కూడా కొన్ని జీవులకి ఆహారాన్ని అందిస్తూ ఉంటాం. ఆ విధంగా చేయడం వల్ల కొన్ని అన్న దానాలు చేసినందుకు పుణ్యం మనకు కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేయడం మంచిదని పెద్దలు చెప్పిన మాట. అయితే ఇంట్లోనే ఎంత సులభంగా ఎలా నిర్మాణం చేసుకోవచ్చు అంటే, మనం పక్షులు మనకి ఆ సమయానికి కనిపించలేకపోయినా, మన మొక్కల పొదనేసేటప్పుడు ఎవరైనా తొక్కేస్తారని అనిపించినా, మన ఇంట్లోనే గోళాల్లోని మొక్కలు పెంచుకుంటూ ఉంటాం. ఆ మొక్కలకి ఇది ఎరువుగా కూడా వేయొచ్చు. వేయడం వల్ల ఆ మొక్కల అడుగు భాగంలో ఉన్న పురుగుకి, చీమలకి ఇది ఆహారంగా చేరుతుంది. అలాగే మొక్కకి ఆహారంగా మారి ఆ మొక్క శ్రేష్టంగా పెరగడానికి కూడా పనికొస్తుంది. ఈ విధంగా కూడా మనం గోళాల్లో మొక్కల్ని వేసుకునేటప్పుడు దానికి ఎరువుగా మార్చి కూడా వేయొచ్చండి. అలాగే ఆ దేవతల ముందు ఎట్టే పువ్వులు అన్నీ కూడా మనం ఇలా ఎరువుగా మార్చుకొని మన మొక్కలకే ఎరువుగా మనం వేయొచ్చు. దానివల్ల మన మొక్కలు బాగా పెరుగుతాయి. వా ఒక జీవికి మనం ఆహారాన్ని అందించిన పుణ్యం కూడా లభిస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. పిండి దీపాలని ఎలా తయారు చేసుకోవాలో, పిండి దీపాల్లో మనం ఎన్ని రకాల దీపాలను తయారు చేసుకోవచ్చు అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. అంతవరకు thank you for watching. నమస్కారం అండి. మనం.